Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, అసలు ఈ అవినీతి ఇది ఈ అవినీతికి పాల్పడుతున్నటువంటి ఈ దుర్మార్గుల్ని చెప్పుతో కొట్టాలా, చీపురుతో కొట్టాలా, మీరే చెప్పాలా. అదేంటంటే, నేను వాస్తవంగా పిండి వంటలు చేసుకోవాలనుకుంటే రేషన్ బియ్యం శుభ్రంగా కడిగేసి, నానబెట్టి కడిగేసి ఎండలో పెట్టి పిండి మిషన్కి వేయించుకుంటానండి. పచ్చిశనగపప్పు తెప్పించి బాగా అవి కూడా ఎండబెట్టి మిషన్కి వేయించుకుంటా. అయితే నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అవి మొత్తం తీసుకెళ్ళిపోయాము. ఇంట్లో ఎప్పుడు అసలు వాస్తవంగా ఇంట్లో శనగపిండి వరిపిండి నాకు ఎప్పుడు ఉంటుంది అనమాట. అయితే మా హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అవి మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతాం కదా. నేను మళ్ళీ హైదరాబాద్ నుంచి వచ్చాను, ఇంకా ఏం చేయలేదు. మామూలుగా ఈ సంక్రాంతి పండగ కూడా నేనేం చేయలేదండి, మా పెద్దమ్మాయి వండి పంపించింది. అసలు ఎప్పుడు కూడా నేను సంక్రాంతి పండగకి పిండి వంటలు చేయకుండా ఎప్పుడూ లేదు. ఈసారి మాత్రం ఎందుకంటే మా బాబు రావట్లేదు పండక్కి, ఇంకా పిల్లలు నమ్మకం చెప్పలే, ఆడపిల్లలు కూడా మేము వస్తామని నమ్మకం చెప్పలేదు. ఇక అందుకని చెప్పి నేను అసలు ఏం చేయలేదు. అనుకోకుండా మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు వచ్చారు. కానీ వాళ్ళు అక్కడ చేసుకొచ్చింది పెద్దమ్మాయి గుంటూరులోనే అన్నీ వండుకొచ్చేసింది పిండి వంటలు. పోతే అబ్బాయి అసలు రాలేదు. వాడు రాకపోతే నాకు అసలు పండగే కాదండి. వాడు వచ్చిన వచ్చే ఏ రోజు వస్తే ఆ రోజే నాకు పండగ. అయితే పండగ అయిపోయిన తర్వాత మొన్న లాస్ట్ వీక్లో వచ్చాడండి వాడు. ఏదో పనుండి వచ్చి హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత గుంటూరు వెళ్ళాడు. సరే గుంటూరు వెళ్తే వచ్చేటప్పుడు పొన్నూరులో దిగి గోధుమ పిండి, బెల్లం, శనగపిండి తీసుకురారా అని చెప్పి ఆయిల్ ప్యాకెట్లు అవి తీసుకురమ్మని నాకు కావాల్సిన పట్టి చెప్పాను, ఇంట్లో తీసుకురమ్మని. సరే వాడు తెచ్చాడు. తెస్తే విషయం ఏంటంటే ఆ శనగపిండి జల్లెడ పడితే అసలు ఆ కలరు మార్పుగా ఉంది. మామూలు శనగపిండి కలరు వేరు, ఈ పిండి ఎందుకు అసలు మరీ పచ్చగా ఉంది, పసుపు రంగులో కొంచెం అట్లా ఉందన్నమాట. సరే దాన్ని జల్లెడ పెట్టాను. జల్లెడ పెడితే ఇదిగో పొట్టు అండి, ఇది ఇది జొన్న పొట్టు అనమాట. జొన్న జొన్నలు కలిపారనమాట శనగపిండిలో పచ్చిపప్పు జొన్నలు కడి కలిపేసి ఆడిచ్చుంటారు మిషన్కి. ఇంకా ఉట్టి పొట్టు, అసలు ఎంత పొట్టు అంటే మామూలుగా శనగపిండి జల్లెడ పెడితే చిన్న చిన్న నూక వస్తుంది, పచ్చిపప్పు నూక. లేదంటే ఎక్కడన్నా ఒక ఆ శనగ పొట్టు పొట్టు అనేది కొంచెం కనిపిస్తుంది. కానీ అసలు ఈ శనగపిండి నిండా ఈ మొత్తం అంతా దాపుదాపు వీడియో పెట్టాను, తీశాను నేను. అదిగో అక్కడ చూపించాలి ఎవరికన్నా అని చెప్పి ప్యాక్ చేసి పెట్టాను అనమాట. బాగా చాలా వచ్చింది. ఒక వంద గ్రాములు యాభై గ్రాములకు పైన, దాదాపు వంద గ్రాములు ఉందండి. అదంతా పొట్టు, అది మొక్కజొన్న పొట్టు అన్నమాట. అయితే ఎంత దారుణం అంటే సమాజం సమాజాన్ని అసలు ఈ సమాజంలో ఈ అవినీతి దళారులు ఎక్కువైపోయారండి. అవినీతి అవినీతికి పాల్పడుతున్నారు. ఇది ఒక విషయం కాదు, ఇంకొక విషయం చెప్తానేనండి. మా పెద్దమ్మాయి బీఈడి కోచింగ్ తీసుకుంటుందండి అవనిగడ్డలో, కృష్ణా జిల్లా అవనిగడ్డలో. నేను ఒకసారి చూసి రావటానికి వెళ్ళాను. వెళ్తే ఇంట్లో నెయ్యి లేదు. సరే అమ్మాయి కోచింగ్కి వెళ్ళిపోయింది. నేను బజార్కి వెళ్ళి, అది అసలు అవనిగడ్డ నాకు తెలియదండి, కొత్తగా వెళ్ళి వెళ్ళటం కదా, ఇక అట్లా ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వెళ్తే ఒక చోట పాలు, పెరుగు, నెయ్యి అమ్మబడును అని చెప్పి బోర్డు ఉంది. ఇంకా అక్కడ ఒక పావు కేజీ వెన్నపూస తెచ్చి కరగబెట్టాను. కరగబెడితే ఇంక చూడండి పొయ్యి మీద పెట్టాను, కొంచెం అది కరిగే వరకే ఉంది. ఇంకా దానికి కొంచెం సెగ తగిలి, బాగా సెగ తగిలేసరికి బుస్సుమని నల్లగా నెయ్యిలో అంత నల్లగా పొంగు వచ్చేసి, అసలు ఆ పొంగు పొయ్యి ఆఫ్ చేసినా కూడా ఆగట్లా, గిన్నెలోది మొత్తం కింద పోయింది, బుస్సును పొంగిపోయిందనమాట. అప్పుడు ఆ ఇంటి పక్క ముసలమ్మ ఉంటే, ఏంటమ్మా ఇలా రా అని చెప్పి ఇలా రా అని చెప్పి నేను పిలిచి ఆమె చూయించాను. అది చూయిస్తే ఆమె చూసి అన్నదమ్మా, ఎన్న వెన్నపూసలో మైదా కలుపుతున్నారమ్మా, ఆ మాడిపోయి ఆ మాడంతా మైదా నేను అని చెప్పింది. సరే, హైదరాబాదులో నేను మీకు వీడియో కూడా పెట్టాను, నాటుకోడి పులుసు అని నేను ఒక వీడియో పెట్టాను. ఆ రోజు మా కోడలు, మామూలుగా నేను కూర చేస్తే మా కోడలు చేత కాదు, ఈ ఈ మసాలా ఇవి ఉన్నాయి చూడండి, చేపలు మాంసాలు ఇవన్నీ అసలు ఆమె తినదు, వండటం కుదరదు. నాకు మాత్రం అన్నీ రెడీ చేసేస్తుంది మసాలాలు మొత్తం. అయితే ఇదిగో నేను మొన్న ఈ మధ్య తెప్పించాను, ఇది చూడమని చెప్పి తెచ్చిచ్చింది. అది అసలు ఇంత అల్లం అయినా కొంచెం అల్లం పేస్ట్ అయినా మనం ఇంట్లో చేసుకున్నది అసలు కమ్మని వాసన వస్తుంది. అది అసలు వాసన లేదు పాసన లేదు. తీరా నేను అది గమనిస్తే అదేంటంటే అరటి చెట్టు లేత డొప్పలు ఉంటాయి చూడండి, ముదిరిపోయినాయి కాకుండా, ఆ ముదిరిపోయిన లేత డొప్పలు ముక్కలు కోసేసి ఏదో కొంచెం అల్లం పేరుకేసి గ్రైండర్లో వేసి తిప్పేశారండి. అసలు అల్లం వాసనే లేదు. ఇంకా అది అక్కడ పారేసేసి నేను ఇంట్లో వేయించి చేసుకున్నాం అనుకోండి. ఇంట్లో వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయించుకుని మేము వేసుకున్నాం ఆ రోజు కూరలో. ఇంకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఒకసారి మిరియాలు తెప్పిస్తే మిరియాలు మిరియాలు ఒక పావు ఉంటే ఐదు పైసలు వంతుంటే బొప్పాయి గింజలు వచ్చేసి దానిలో ఇరవై పైసలు పదిహేను పైసలు వంతున్నాయండి. అసలు ఏం మోసం, అంతా మోసం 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 దాకా. కానీ ఇవి పండించే రైతులకు మాత్రం ఇలాంటి మోసాలు, ఇలాంటి అవినీతి, ఇలాంటి అక్రమాలు తెలియవండి. వాళ్ళు చెమటోర్చి పండించటం తప్పితే ఇలాంటి పాపాలు వాళ్ళకి పాపాలు చేయటం తెలియదు. ఇదంతా మధ్యలో దళారులు చేస్తున్నటువంటి దాన్ని ఏమంటారంటే ఘోరమైనటువంటి పాపం అన్నమాట. వీళ్ళంతా ఇలా చేసి ఇలా డబ్బు సంపాదించి ఏమన్నా నెత్తిన పెట్టుకుని పోతారా రేపు? పోరు కదా. వాళ్ళు మోసుకెళ్ళేది ఏంటంటే లాస్ట్కి ఈ చేసిన పాపాల మూ మూట మొత్తం నెత్తిన పెట్టుకొని వెళ్తారు. అక్కడ యమధర్మరాజు బాండీలో వేసి, నూనె బాండీలో వేసి వే వేపుతాడనమాట వీళ్ళని. అప్పుడు అక్కడికి ఆ పాపం తీరిపోద్ది. ఏమో నాకైతే అండి అసలు కడుపు రగిలిపోతుందన్నమాట. ఇంత మోసమా, ఇంత మోసమా. జీలకర్రలో వచ్చేసి అవి ఉన్నాయి చూడండి, వాటిని ఏమంటారంటే దీనిలో కిళ్ళి కిళ్ళీలో వేస్తుంటారండి. ఆ పేరు కూడా నేను మర్చిపోయాను. ఇకపోతే కారంలో వచ్చి కందిపొట్టు. ఆ కారంలో మైదా మైదాలో కలర్ కలిపి కూడా కారంలో కలుపుతున్నారంట. అసలు పూట కాదు, అంత అంత దగ దగ దగ. చూడండి అయ్యా, ఇది మీకు మంచిది కాదు, పుణ్యం చేసుకోండి. అంతేకాని ఇలాంటి పాపాలు చేసుకుని రేపు అక్కడ ఇదంతా మీరు అనుభవించాల్సిందేను. దయచేసి ఇలాంటివి ఇలా చేసి ఎవరి ఆరోగ్యాలు చెడగొట్టబాకండి. అంతకంతకంతకంతకు అనుభవించిపోతారు మీరు. ఇంకా అసలు ఇంకేమనాలో కూడా నాకు తెలియట్లేదు. ఈ వీడియో ముఖంగా నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మహిళా తల్లులారా, అమ్మాయిలారా, ఈ అక్రమార్కుల చేతుల్లో నుంచి మీరు తప్పుకునేదానికే ప్రయత్నం చేయండి. అది ఎట్లా అంటే, ఒక పది కేజీలు శనగగుళ్ళు తీసుకొని ఆయిల్ పట్టించుకోండి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఒక పది కేజీలు ఐదు కేజీలు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకొని మంచి మిషన్ వేయించుకోండి ఆయిల్. అది ఇంకోటి ఏంటంటే, ఇలా ప్రతిది కూడా ఎండుమిరపకాయలు షాపులకి వెళ్ళి మంచి ఎండుమిర్చి తెచ్చుకుని చక్కగా ఎండబెట్టి ఆ తొడిమలు తీసేసి అన్నీ వేసుకొని మసా మసాలాలు అదే ఆ ధనియాలు, జీలకర్ర, మెంతులు, చిన్నుల్లిపాయ అన్నీ కలిపి చక్కగా కారం రోడ్లు రోళ్ళు ఉంటాయి, అదే ఇవి ఉంటాయి కదండి రోకళ్ళు, రోకళ్ళ మిషన్కి వేయించుకోండి. అసలు దానిలో కొంచెం ఆముదం కలుపుకున్నారనుకోండి ఆ కారంలో సంవత్సరం దాకా కలర్ కూడా చెడిపోదు. ఎందుకు ఒక్క రవ్వలో బద్దకిచ్చి ఆరోగ్యాలు ఎందుకు దెబ్బ తీసుకుంటారు చెప్పండి? నేను ఇలా చెప్తున్నానని నేను పెద్దదాన్ని చెప్తున్నాను, అర్థం చేసుకొని అందరూ కూడా అలా చేసుకోండి. సాధ్యమైనంత వరకు మీకు మీరే ఇంట్లో చక్కగా అన్నీ కూడా తెచ్చుకుని మీరే ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళ చేతుల్లో చిక్కొద్దండి, చిక్కకండి. అది మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.